అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి మ్యాథ్స్ మరియు సైన్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ అనేటువంటిది నిన్నటితోటి పోల్చుకుంటే ఏ రకంగా రావడం జరిగింది, నిన్నటికి వాటికి ప్రశ్నల సరళిలో ఏవైనా మార్పులు జరగడం అయితే జరిగిందా, ప్రశ్నల సరళి ఏ రకంగా ఉన్నది, ఏ ఏ క్లాసెస్ పైన ఫోకస్ చేస్తున్నాడో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్లో కనుక చూసుకుంటే ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు సెక్షన్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. చాలా free material, previous question papers అనేటువంటి అందుబాటులో ఉన్నాయి. ప్రతి సెషన్లో ఆ ఫ్రీ మెటీరియల్ నుంచి అయితే రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, యూటిలైజ్ చేసుకోండి. ఈ టైటిల్ పైన క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ కూడా వస్తాయి. అక్కడ నుంచి జాయిన్ అయితే అవ్వడం ద్వారా మీకు క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది కూడా అందుబాటులోకి అయితే తీసుకొని రావడం అయితే జరుగుతున్నది రోజు. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నది అంటే నిన్నటితోటి పోల్చుకుంటే ఈరోజు అప్లికేషన్ ఓరియంటెడ్గా ప్రశ్నలు అనేటువంటివి అడగడం అయితే జరిగింది. అభ్యర్థి యొక్క అవగాహనను పరీక్షించే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మారడం అయితే జరిగింది. అంటే తెలుగులో కూడా అప్లికేషన్ అనేటువంటిది ఇంక్లూడ్ చేసిండు. అంటే కింది వాటిలో నామవాచకం ఏది అని అడగడం కాకుండా ఒక కొన్ని 4 వాక్యాలు ఇచ్చేసి విశేషం ఉన్నటువంటి వాక్యం ఏది అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగిందట. ఆ రకంగా ఉన్నది. మనం క్వశ్చన్స్ అన్ని చూద్దాం. సైకాలజీకి సంబంధించి కూడా మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేసేటువంటిది అండి. ఖచ్చితంగా సైకాలజీ అంటేనే మనకు అక్కడ అప్లికేషన్ అనేటువంటిది ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ రోజు కూడా అప్లికేషన్ అనేటువంటిది అయితే ఉన్నది. మొత్తంగా కూడా అన్ని అంశాల్లో కనుక చూసుకుంటే అప్లికేషన్ అనేటువంటిది ఇంక్లూడ్ అయితే అవుతున్నది. క్లియర్గా మనం ప్రశ్న అనేటువంటిది చూద్దాం. ఏ ఏ అంశాల మీద ఫోకస్ చేశాడో క్లియర్గా చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. నిన్నటికి వాటికైతే ప్రశ్నలు అడిగేటువంటి తీరు అనేటువంటిది మారింది. ఇక ఈ రోజు వచ్చినటువంటి పద్యం కనుక చూసుకుంటే భాస్కర శతకానికి సంబంధించినటువంటి పద్యం అయితే వచ్చింది. ఒక్కడే చాలు నిశ్చల బలోన్నతుడు ఎంతటి కార్యమైనదా అంటూ దీనికి సంబంధించినటువంటి పద్యం అయితే రావడం జరిగింది. 4 ప్రశ్నలు కూడా సులభంగానే ఆన్సర్ చేసే విధంగానైతే ఉండడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. నిన్నటితోటి పోల్చుకుంటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈరోజు మోడరేట్గా ఉన్నది. రెగ్యులర్గా చదివినటువంటి వాళ్ళైతే ఈజీగా చేయగలుగుతారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. డైరెక్ట్ తెలుగులో కూడా డైరెక్ట్గా కాకుండా క్రింది వాటిలో గుణసంధికి సంబంధించినటువంటి వాక్యం ఏది అని ఈ రకంగా అప్లికేషన్ ఇంక్లూడ్ చేసి అయితే అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గొల్లరామవ్వ కథను రచించింది ఎవరు అని ఒక రచనకు సంబంధించి పివి నరసింహారావు గారికి సంబంధించినటువంటి రచనకు సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగారు. దాని తర్వాత ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి అలంకారం ఏది అనేటువంటిది స్వభావోక్తికి సంబంధించినటువంటి అలంకారం పైన అయితే ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది. వాక్యాలు అనేటువంటివి ఇచ్చేసి నెక్స్ట్ ఇంతకుముందు ఎట్లా ఇస్తుండే అంటే ఈ వాక్యం అనేటువంటిది ఇచ్చేసి ఆ వాక్యం ఏ అలంకారం అనేటువంటిది ఇస్తుండే అట్లా కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఏం అడిగిందంటే స్వభావోక్తి అలంకారం ఉన్నటువంటి వాక్యం ఏది అనేటువంటిది అయితే అడిగారు. నెక్స్ట్ విశేష అంశం ఉన్నటువంటి వాక్యం ఇదే అండి. నామవాచకాన్ని మనం విశేషం అంటామని రెగ్యులర్గా మన క్లాసుల్లోనైతే మీకు చెప్పడం అయితే జరిగింది. ఆ రకంగా ప్రశ్న అనేటువంటిది అయితే మీకు అప్లికేషన్ ఓరియంటెడ్గానైతే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే పాల్కురికి సోమనాథునికి సంబంధించి బండారి బసవన్నకు సంబంధించి అయితే గ్రంథం ఏది అనేటువంటిది అయితే ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంతకుముందే మనం చెప్పుకున్నాం గుణసంధికి సంబంధించి కింది వాటిలో సరైనటువంటి వాక్యం ఏది అనేటువంటిది అయితే ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కాకుత్స్థం శేషప్ప కవికి సంబంధించినటువంటి పద్యం ఇచ్చేసి అంటే మకుటం ఆధారంగా విశ్వదాభిరామ వినుర వేమ అని వచ్చేసింది అనుకోండి, అవి మనకు వేమనకు సంబంధించినటువంటి పద్యాలు కాబట్టి సుమతి శతకకర్త ఎవరు, సుమతి అనేటువంటిది వచ్చిందంటే బద్దెన రాసినటువంటి పద్యాలు, వాటికి సంబంధించినటువంటి వేమన పద్యాలు అనేటువంటివి ఛందస్సును కలిగి ఉంటున్నాయి అనేటువంటిది కూడా అడిగినారు నిన్న, చూసుకోండి. సుమతి శతకాలేమో ఇక్కడ కంద పద్యాలను కలిగి ఉంటుంది ఛందస్సుకు సంబంధించి చూసుకోండి. సమర్థుడు అనేటువంటి పదానికి అర్థం ఏది అనేటువంటిది అయితే అడిగారు. నెక్స్ట్ ఆంధ్ర మహాభాగవతానికి సంబంధించినటువంటి పుస్తక రచయిత, అన్ని రచనలు, దాని తర్వాత పదజాలము, దాని తర్వాత గ్రామరు, అన్ని అంశాలను అయితే ఇంక్లూడ్ చేయడం అయితే జరిగింది. చెట్టుకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు ఏది అనేటువంటిది ప్రశ్న. దాని తర్వాత నీటి నుంచి పుట్టినది అనేటువంటి అర్థం ఇచ్చేటువంటి పదం ఏది అనేటువంటిది అడిగారు. దాని తర్వాత నెక్స్ట్ ఆంధ్రుల సాంఘిక చరిత్ర రచయిత ఎవరు అనేటువంటి ప్రశ్న. ఛందస్సుకు సంబంధించి పద్య లక్షణాలు అడగడం అయితే జరిగింది. ద్విపద పద్యానికి సంబంధించి లక్షణాలు అడిగారు. సామెత అడిగారు. రెగ్యులర్గా సామెత జాతీయం పైన అయితే ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. నెక్స్ట్ ఇక్కడ బృహస్పతి తండ్రి అనేటువంటి పదానికి అర్థం ఇచ్చేటువంటి నానార్థం ఏది అని అడిగారు. ఇది 10th class నుంచి వచ్చింది. గురువు, ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న, రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది అనేటువంటిది అయితే ఈ రకంగా దీనికి సంబంధించి 10th class నుంచి దీనికి నియర్ బైలో ఉన్నటువంటి వాటిపైన కూడా మనకు ప్రశ్న అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటివి పదజాలం నుంచి, గ్రామర్ నుంచి, రచనల నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఇక సైన్స్ పరంగా చూసుకుంటే శృతిదండం కనుక్కున్నది ఎవరు అనేటువంటిది అయితే ప్రశ్న అయితే అడిగారు. తర్వాత కలుషిత నీరు వల్ల వచ్చేటువంటి వ్యాధులు ఏవి అని వ్యాధులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈవినింగ్ వరకు అన్ని క్వశ్చన్స్ వస్తాయి, వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ కూడా మీకు క్లియర్గా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. కలుషిత నీరు వల్ల వచ్చే వ్యాధులు, NCF 2005 యొక్క మార్గదర్శకాలు ఏవి అనేటువంటిది అయితే అడిగారు. అవక్షేపణము అనగానేమి అనేటువంటిది అయితే ఒక ప్రశ్న అయితే అడిగారు. రెండు గదుల హృదయం కలిగినటువంటి పక్షి ఏది అనేటువంటిది అయితే అడిగినట.
ద్రవాలకు సంబంధించినటువంటి తలతన్యతకు కారణం ఏంటిది అనేటువంటిది మరొక ప్రశ్న అడిగారు. ఆవరణ వ్యవస్థలో పునరుత్పత్తిదారులు ఎవరు అనేటువంటిది ఒక ప్రశ్న. నెక్స్ట్ నిన్న కూడా దీనిపైన ప్రశ్న అనేటువంటిది రావడం అయితే జరిగింది. పుష్పంలోని ఆవశ్యక భాగాలు ఏవి అనేటువంటిది ప్రశ్న, అంటే ఈరోజు అయితే వచ్చింది. ఖచ్చితంగా ఆవశ్యక భావాలు, అనావశ్యక భావాలు అనేటువంటి మన క్లాస్లో మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. గొర్రె నుండి ఉన్ని సేకరించడం యొక్క అర్థం ఏంటి అని అడిగిందంటే స్టీరింగ్ అవన్నీ ఉంటాయి కదా, స్టిప్పింగ్, వాటిని ఆ రకంగా అడగడం అయితే జరిగింది. తెలంగాణలో సప్తర్షి మండలం ఎక్కడ కనిపిస్తుంది అని 8th ఫిజిక్స్లో మనకు కవర్ అవుతుంది. ఇది రూపాంతరం చెందినటువంటి భూగర్భ కాండం, దీని నుంచి కూడా నిన్న ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. అంటే ఒక ఎగ్జామినర్ క్వశ్చన్స్ తయారు చేసేటప్పుడు నియర్ బై ఉన్నటువంటి అంశాలపైన రెగ్యులర్గా మనకు ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి ఆ అంశాన్ని మీరు గమనించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే అప్లికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. సైకాలజీ అనేటువంటిది చూసుకుంటే క్వశ్చన్స్ ఎందుకు కొన్నిసార్లు ఎక్కువగా ఉన్నది, కొన్నిసార్లు అయితే తక్కువగా ఉన్నప్పుడు కూడా అక్కడ అప్లికేషన్ అనేటువంటిది ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి టైం అనేటువంటిది కిల్ అవుతున్నది. ఇక్కడ చూసుకుంటే కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. క్రింది విషయాలు తెలిసినటువంటి ఉపాధ్యాయుడు ఉత్తమ ఉపాధ్యాయునిగా పరిగణించవచ్చు. ఏమి బోధించాలి, ఎలా బోధించాలి, ఎప్పుడు బోధించాలి, ఎక్కడ బోధించాలి అనేటువంటిది. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఒక తండ్రి తన కుమారుతో పొదలో ఉన్నటువంటి రెండు కుందేళ్ల కన్నా చేతిలో ఉన్నటువంటి ఒక కుందేలు మిన్న అని చెప్పాడు. ఈ క్రింది వాటిలో ఏ అభ్యసనం ద్వారా అంటే ఈ రకంగా ఆప్షన్స్ అయితే కొన్ని ఫలిత నియమం, సాంశికరణ, ఈ రకంగా కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈవినింగ్ వరకు మనకు క్లారిటీ వస్తుంది, ఖచ్చితంగా ఆన్సర్స్ కూడా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. RTE 2009 తల్లిదండ్రుల విధి యొక్క సెక్షన్ పైన కూడా రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతున్నాడు. పియాజే, దాని తర్వాత కోల్బర్గ్ పైన కూడా రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతున్నారు. గతంలో ఎరిక్సన్ పైన అయితే క్వశ్చన్స్ అనేటువంటివి అడిగేవారు, కానీ ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే పియాజే, కోల్బర్గ్ పైన అయితే క్వశ్చన్స్ అనేటువంటివి అడగడం అయితే జరిగింది. వికాసానికి సంబంధించిన లక్షణాలపైన అయితే ప్రశ్న అయితే వచ్చింది. దాని తర్వాత పెరుగుదలకు సంబంధించిన లక్షణాలు, పరిపక్వతకు సంబంధించినటువంటి అంశాలపైన అయితే ప్రశ్న రావడం జరిగింది. కొలస్టిక్ ఏరియాకు సంబంధించి కోస్కాలస్టిక్ సరిగ్గా చెప్పినట్టుంది. కార్యసాధక నిబంధనకు సంబంధించి పునర్బలనాలకు రిలేటెడ్గా ప్రశ్న అయితే అడిగినారు. సున్నితంగా ఉండేటువంటి ఉపాధ్యాయునికి సంబంధించి నాయకత్వ లక్షణ శైలి, థార్న్డైక్ ప్రాధాన్యత ఇవ్వనటువంటి అంశాలు ఏవి అనేటువంటిది అయితే అడిగారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కుడి ఎడమలో డ్రైవింగ్ చేసేటువంటి డ్రైవర్ యొక్క బదలాయింపు అనేటువంటి అంశం పైన కూడా మొన్న కూడా ప్రశ్న వచ్చింది, సారీ నిన్న కూడా ప్రశ్న వచ్చింది, ఈరోజు కూడా రావడం అయితే జరిగింది. ఆటను అభ్యాసన మాధ్యమంగా సమర్థించినది ఎవరు అనేటువంటిది అయితే ప్రశ్న. బ్రూనర్కి సంబంధించినటువంటి బోధనా అభ్యసన సిద్ధాంతం పైన, పియాజే వికాస దశలపైన, కోల్బర్గ్ నైతిక వికాస దశలు స్థాయిలపైన కూడా ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. రెగ్యులర్గా ఈ ఏరియాస్ పైన ప్రశ్న అనేటువంటిది రావడం అయితే జరుగుతున్నది. ఈ రకంగా ఈరోజు ప్రశ్నాపత్రం అయితే ఉంది. ఇంగ్లీష్ పరంగా రెగ్యులర్గా యాజ్ యూజువల్గా general topics, AVPV, direct indirect speech, question tag, correct incorrect spelling, idiom, ఈ రకమైనటువంటి అంశాలపైన అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే అడగడం అయితే జరుగుతున్నది.
మ్యాథ్స్ అనేటువంటిది కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే చేయగలిగేటువంటి అంశాలపైన అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా ఈవినింగ్ వరకు కంప్లీట్గా మీకైతే అందించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఆ క్వశ్చన్ పేపర్కి సంబంధించినటువంటి మిగిలినటువంటి క్వశ్చన్స్ మనకు అంటే క్లారిటీ ఉన్నటువంటి క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ కూడా అందించే ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.